ధర్మవరం కాన్స్టిట్యున్సీలో దొంగ ఓట్లకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతిలో ఓట్లు తీసేసే పద్ధతి కావచ్చు, ఎక్కించే పద్ధతి కావచ్చు, తీసేసే ప్రక్రియలో జరుగుతున్న అవకతవకల గురించి ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఓటు తీసేసే ప్రక్రియ చూస్తే ఒక గొట్లూరు అనే ఒక విలేజ్లో నారాయణ స్వామి అనే వ్యక్తి ఒకటిన్నర నెల నుంచి జైల్లో ఉన్నాడు. అతని పేరు మీద ఇక్కడ ఎవరో రైజ్ చేస్తున్నారు దొంగ ఓట్లు. ఎవరికి ఏమీ సంబంధం లేకుండా వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక ఓటర్ లిస్టు తీసుకొని పోతారు. ఆ ఓటర్ లిస్టు తీసుకొని పోయేది ఒక రెండో పేజీలో ఓట్లు ఉంటాయి, మూడో పేజీలో చూపిస్తారు నీ ఓట్లన్నీ పోయినాయి అనేది. వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుండేది, ఓటీపీ ద్వారా వాళ్ళ తీసేసే కార్యక్రమము లేకుంటేది, లేకుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసేస్తున్నారు, మేమైతే ఎక్కిస్తున్నాం. ఆల్రెడీ ఓట్లు ఉంటాయి దాంట్లో చూపించేది, జనాలకు అంత అవేర్నెస్, అందరి దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది కదా ఇంటింటికి. ఆ విధంగా ఆ ఓటర్లు తీసుకొని ఇవన్నీ కూడా అదేదో భవిష్యత్తు గ్యారంటీ ఏదో షూరిటీ పెట్టారు కదా, యాక్చువల్లీ ఎలక్ట్రోల దగ్గర నుంచి ఫోన్ నెంబర్ కానీ ఆ విధంగా థర్డ్ పార్టీ కలెక్ట్ చేయకూడదు, అది కలెక్ట్ చేస్తున్నారు. సో అది కలెక్ట్ చేయడం నేరం అనమాట యాక్చువల్. సో ఆ విధంగా తీసుకోవడం, వాళ్ళకి నీకు ఇన్ని వస్తాయి అయ్యేదిలే పెట్టేదిలే, ఊరికనే నీకు ఇన్ని వస్తాయి పథకాలు వస్తాయని చూపించే కార్యక్రమం చేస్తున్నారు. అది ఒక ఫ్రాడ్. రెండో ఫ్రాడ్ నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ఆ వ్యక్తికే తెలియదు, ఒకటిన్నర నుంచి జైల్లో ఉన్న వ్యక్తి పేరు మీద నుంచే ఓటు డిలీషన్స్కి పెట్టడం జరిగింది. అలాంటివి ఒక చోట్ల కాదు, ఒక వ్యక్తి ఐదు కంటే ఓట్లు డిలీషన్స్ అనేది చేయకూడదు, అసలు ఇది చేయకూడదు. వీళ్ళంటే వీళ్ళే ఇలా ఓట్లను తీసే కార్యక్రమం చేస్తున్నారు, ఇష్టానుసారం తీసివేసేది. అదేవిధంగా ఎక్కించే దాంట్లో చూస్తే ఈరోజు నా కాన్స్టిట్యున్సీలోనే సత్యసాయి జిల్లాలోనే హయ్యెస్ట్గా ఓటర్ నమోదు జరుగుతుంది, ఓటర్ డిలీషన్ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఆన్లైన్లో ఉన్న ఓటర్ ఏమవుతున్నాడు అంటే, ఈరోజు మళ్ళీ మేము గతంలో చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ఒకసారి పదిహేడు వేలు ఓట్లు ఉన్నాయని, ఒకసారి ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయని, ఒకసారి ఇప్పుడు మళ్ళీ నాలుగు వేల ఓట్లు ఉన్నాయని చేస్తున్నాం. ఆన్లైన్లో ఫామ్ సిక్స్ కింద కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కావచ్చు, మా దాని ప్రకారం ఒక ఆరు వేల ఏడు వేల ఓట్లు ఫామ్ సిక్స్లో ఉన్నాయి. అంటే ఓట్లు కొత్తగా ఎక్కించే దాని లిస్టులో. ఫామ్ సెవెన్లో కొన్ని ఓట్లు ఉన్నాయి, అంటే ఫామ్ సెవెన్ అంటే ఓట్లు తీసేసే కార్యక్రమంలో. ఫామ్ ఎయిట్ అంటారు, అంటే షిఫ్టింగ్ ఓట్స్, దీనిలో కూడా కొన్ని ఉన్నాయి. వీళ్ళని ఏం చేస్తున్నారంటే ఆ లిస్టు బయటకు రావటం లేదు. మేము మంగళవారం మంగళవారం ఆర్డీఓ దగ్గర మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్లో నెంబర్ మాత్రం చెప్తున్నారు. నెంబర్ చెప్పడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకు ఉపయోగం లేదు అంటే ఓటర్ యాక్సెప్ట్ అయిన తర్వాత మేము చేసేది ఎందుకు లేదు, మళ్ళీ ఈ లెంతీ ప్రాసెస్ అంతా చేయాలి. అదే ఓటర్ కన్నా ముందే కన్నా చూపిస్తే ఇదో ఈ వీళ్ళందరూ అప్లై చేసుకున్నారు, వీళ్ళందరూ డిలీషన్స్ పెట్టినారు అని చూపిస్తే అది నిజమా కాదా అని గ్రౌండ్ లెవెల్లో బూత్ లెవెల్ ఏజెంట్ అని ప్రతి పార్టీ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టింది, తెలుగుదేశం పెట్టింది, ఇంకో పార్టీ పెట్టింది. అందరూ పెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు ఉన్నారా లేదా అని స్టార్టింగ్లోనే చేయొచ్చు, అంటే మొగ్గలోనే దాన్ని తుంచేయచ్చు. మళ్ళీ ఆ ఓటు ఎక్కడమేలా, మళ్ళీ దొంగ వచ్చిన మీకు కంప్లైంట్ చేయడం ఎలా? సో ఈ విధంగా జరుగుతుండడంతో మాకు ఇబ్బంది జరుగుతున్న సందర్భం. అదేవిధంగా చాలామంది చోట చాలా చోట్ల బిఎల్ఓస్ గతంలో ఇదే ఈనాడు ఇదా ఇదే జ్యోతిలో దొంగ ఓట్ల గురించి అధికార యంత్రాంగం అంతా కూడా సమర్థంగా తీసివేయాలని ఒక కార్యక్రమం పెట్టినప్పుడు పేపర్లలో ఓ వచ్చినారు, ఏమని రాసినారు? టీడీపీ సానుభూతి పరులు తీసేస్తున్నారు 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 అని. ఈరోజు మళ్ళీ అదే పేపర్లలో ఏం చేస్తున్నారు? ఈ ఓట్లన్నీ అలాగే ఉండిపోయినా అలాగే ఉండిపోయినా అలాగే ఉండిపోయినా. ఏం దరిద్రం నాకు అర్థం కావటం లేదు. వాళ్ళే ఇంతకుముందు తీసేస్తున్నారని పెట్టారు, వాళ్ళే ఇప్పుడు తీసేయలేదని మళ్ళీ కథనాలు రాస్తున్నారు. అధికారులను వాళ్ళ పనిని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి కదా, అది ఇవ్వకుండా మీ కథనాల ద్వారా ప్రభావితం చేసి వాళ్ళని భయపెట్టి ఇది అని సింపుల్గా చెప్తున్నాం. మేము ఈరోజు కలెక్టర్ గారిని కూడా చెప్పినాం, ప్రతి దాంట్లోకి పోయినప్పుడు ఒక ఓటు ఎక్కించే కార్యక్రమం కావచ్చు, ఒక ఓటు డిలీట్ చేసే వాళ్ళ కార్యక్రమం పోయినప్పుడు సంబంధించిన పార్టీల వాళ్ళు బిఎల్ఏలు అనేది పెట్టినాం. బూత్ లెవెల్ ఆఫీసర్ అంటే సచివాలయ ఎంప్లాయ్ ఉంటాడు, బూత్ లెవెల్ ఏజెంట్ అంటే బిఎల్ఏ అంటే పార్టీ తరపున ఉంటాడు. ఆ బూత్ లెవెల్ ఏజెంట్కు ఇన్ఫామ్ చేయండి, ఆ ఓటు ఉందా లేదా అని చెక్ చేసి సంతకం చేయించుకోండి వాళ్ళతో, ఇబ్బంది ఉండదు కదా. ఇది ఏం జరుగుతుంది అంటే ఎలక్షన్స్ డే వరకు కూడా, చివరి రోజు వరకు కూడా నామినేషన్లు అయిపోయినాక ఒక ఐదు పది రోజుల వరకు టైం ఉంటుంది, దాని వరకు ఓట్లు ఎక్కిస్తానే ఉంటా అంటారు. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే కొద్దీ అధికార యంత్రాంగం అంతా ఎలక్షన్ పనుల మీద బిజీ అయిపోతారు. అది ఈవీఎంలు చూసుకోవడంలో కావచ్చు, ఎలక్షన్ ఆఫీసర్లను పెట్టడం కావచ్చు, పోలింగ్ ఆఫీసర్లను పెట్టడం కావచ్చు, రూట్ ఆఫీసర్లను పెట్టడం కావచ్చు, దీనిలో బిజీ అయిపోతారు అంతా నెట్వర్క్ అంతా. ఈ నెట్వర్క్ అంతా బిజీ అయిపోతే ఈ నెట్వర్క్ అంతా బిజీ అయిపోతే అప్పుడు వాళ్ళ సమస్య ఏమవుతుంది, ఆన్లైన్లో ఇవి డిస్ప్లే అవుతా ఉంటాయి. ఫామ్ సిక్స్లో అంటే ఓట్లు ఎక్కించుకోవడానికి ఇన్ని ఓట్లు వచ్చినాయని, ఓట్లు డిలీట్ చేయడానికి ఇన్ని ఓట్లు వచ్చినాయని వాళ్ళకందరికీ డిస్ప్లే అవుతుంటుంది. అప్పుడు పైనుంచి ఎలక్షన్ ఆఫీసర్స్ కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఇంకా ఎందుకు పెట్టినారు ఇంకా ఎందుకు పెట్టినారు అని ప్రెజర్ చేస్తారు. ప్రెజర్ చేసినప్పుడు ఈ బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ఇంక తిరగలేక, ఆ సందర్భంలో తిరగలేక అవన్నీ యాక్సెప్ట్ చేస్తారు, అవన్నీ ఓటర్ లిస్టులో వచ్చేస్తారు.